జుగాడ్‌లు తయారు చేయడంలో భారతీయులది అందెవేసిన చెయ్యి అనటంలో అతిశయోక్తి లేదు. అందుకు నిదర్శనమే ఈ కోనసీమ కుర్రోడి అద్భుత సృష్టి. మామూలుగా మన దగ్గర ఉన్న వాహనం కొన్న దగ్గర నుంచి దాని లైఫ్ టైం ముగిసే వరకు ఒకే విధంగా ఉంటుంది. కానీ కాకినాడకు చెందిన సుధీర్ టెక్నాలజీ సాయంతో సరికొత్త వాహనాన్ని సృష్టించాడు. ఇరుకు సందులు, ట్రాఫిక్ సమయాలలో వెహికల్ సైజ్ తగ్గించుకునేలా వాహనాన్ని తయారు చేశాడు. తన క్రియేటివిటీతో కారులో ఒక్కరు మాత్రమే వెళ్లాల్సిన సమయంలో మిగతా సీట్లన్నీ ఖాళీగా ఉంటాయి. దానివలన ఎవరికీ ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ సుధీర్ సరికొత్త ఆలోచన వలన వెహికల్లో ఎంతమంది ఉన్నారు అంతమందికి తగ్గట్టు వాహనం సైజు తగ్గిపోతుంది. కావాలనుకున్నప్పుడు మళ్ళీ దాని పరిమాణం పెరుగుతుంది. రద్దీగా ఉండే మెట్రో సిటీలో ఇటువంటి వాహనాల అవసరం చాలా ఉంటుంది. ట్రాఫిక్ సమస్యలు ఉండవు. దానికోసం సుధీర్ ఎంతో రీసెర్చ్ చేశాడు. తన ఆలోచనలను ఆచరణలో పెట్టాడు. అసలే అంతంత మాత్రమైన ఫ్యామిలీ అయినప్పటికీ కొడుకును తండ్రి ఎంకరేజ్ చేశాడు. కుమారుడి సృజనాత్మకతను గుర్తించిన తండ్రి కష్టమైన అతనికి సహకరించాడు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు. చివరికి తన కుమారుడు సృష్టించిన అద్భుతాన్ని చూసి తన కష్టమంతా మర్చిపోయాడు. వాహనం మినిమైజ్ అవటానికి చేసిన ప్రయోగం కోసం దాదాపు 3 లక్షల వరకు ఖర్చయింది అన్నారు సుధీర్. వాహనం స్టీరింగ్, మిగతా పార్ట్లు అడ్జస్ట్ అవ్వటానికి చాలా వర్కౌట్ చేశాడు. తన దగ్గర ఇలాంటి ఐడియాలు ఇంకా చాలా ఉన్నాయని, ప్రభుత్వం కానీ ఎవరైనా తనను ప్రోత్సహిస్తే మరిన్ని అద్భుతాలు సృష్టించగలనంటున్నాడు. ఇండియన్ రైల్వే, ఆర్మీకి ఉపయోగపడేలా సరికొత్త టెక్నాలజీ ఆలోచనలు సుధీర్ దగ్గర ఉన్నాయి. వాటిని ఆచరణలోకి తీసుకురావాలంటే పెట్టుబడి అవసరమవుతుంది. ఈ వాహనం బ్యాటరీ సపోర్టుతో నడుస్తుంది. దీనిని ఒకసారి పరిశీలించాలని సుధీర్ కోరుతున్నాడు. సుధీర్ కు చిన్నప్పటి నుంచి కొత్త ఇన్నోవేషన్ అంటే చాలా ఇంట్రెస్ట్ అని అతని స్నేహితులు చెబుతున్నారు.